బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ మేము శర్మ గోల్డ్ కంపెనీ పెళ్లి కోసం వారంతా ఎంతో సంతోషంగా వచ్చారు పెళ్లి పందిరిపై సందడు కూడా చేస్తున్నారు వెరైటీ గిఫ్ట్లు తెచ్చి పెళ్లి కొడుకుతో ఓపెన్ చేయిస్తున్నారు అందరి ముఖాలు నవ్వుతో కనిపించాయి ఇంతలోనే ఓ యువకుడు స్టేజ్ పైన కుప్ప కూలిపోయాడు కాసేపటికే చనిపోయాడు ఇంతకీ అసలు ఏం జరిగింది ఒకప్పుడు గుండెపోటు అంటే పెద్దగా తెలియదు కానీ కోవిడ్ తర్వాత గుండెపోటు మరణాల గురించి నిత్యం వింటున్నాం కళ్ళారా చూస్తున్నాం నడుస్తూ వాకింగ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అలాగే జిమ్ చేస్తూ ఉన్నపాటుగా ఒక్కసారిగా కూలిపోతున్నారు వయస్సు ఆరోగ్యంతో సంబంధం లేదు చిన్న పిల్లాడి గుండె నుంచి యువకులు మధ్య వయస్కులు వృద్ధుల గుండె చప్పుడు ఆగిపోతుంది క్షణాల్లో ప్రాణాలు కూడా పోతున్నాయి తాజాగా పెళ్లి పందుల్లో యువకుడి మరణానికి కూడా గుండెపోటే కారణంగా తెలుస్తోంది కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పెనుమడ గ్రామం వివాహ వేడుకలో జరిగింది ఈ విషాదం ఒక్కసారి మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ దృశ్యాలను చూడొచ్చు గిఫ్ట్ గా ఇస్తున్న సమయంలో డోన్ కు చెందిన వంశీ కృష్ణ గుండెపోటు గురైపోతున్న విజువల్స్ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి స్టేజ్ ఎక్కిన కాసేపటి వరకు బాగానే ఉన్నాడు అతడి ముఖంలో నవ్వును కూడా మీరు చూడొచ్చు చనిపోయే ముందు వరకు ఎంతో ఆనందంగా ఉన్నాడు కానీ ఒక్కసారిగా కొంచెం అస్వస్థతకు గురవుతున్నట్లు కనిపించాడు స్నేహితులకు చెయ్యి అందించి సాయం కోరి అంతలోనే కుప్పకూలిపోయాడు వెంటనే వంశీని డోన్ ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు అమెజాన్ లో పనిచేస్తున్న వంశీకి కేవలం ఇరవై ఐదు మాత్రమే అలా పెళ్లికి వచ్చి ఇలా మరణించడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది వేస్తుంది చేతికి కుటుంబానికి అండగా ఉంటున్న వంశీ మరణం వారింట తీవ్ర శోకాన్ని నింపింది అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న స్నేహితుడు కళ్ల ముందే చనిపోవడంతో తోటి స్నేహితులు తట్టుకోలేకపోతున్నారు ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో ఎవరికి వస్తుందో అసలు ఊహలకు కూడా అందడం లేదు చిటికలో వచ్చి చిట్టె గుండె ఆగిపోయి విలువైన ప్రాణాలు పోతున్నాయి ఇలా సడన్ డెత్లు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి ఎప్పుడు ఎవరిని కోల్పోతున్నామో తెలియడం లేదు సడన్ డెత్లు కారణం ఏమన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి